ఎంపీగా గెలిస్తే కూడా ఈ ప్రాంతం నుంచి ఇక్కడ దుబ్బాక కాన్స్టిట్యున్సీలో సీనన్న క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, ఇన్ఛార్జిగా ఉంటాడు. అక్కడికి వచ్చి మీ సమస్యలన్నీ ప్రతి వారంలో ఒక రోజు ఇక్కడనే దుబ్బాకలో వచ్చి కూర్చొని మా నిధులు తీసుకొని ఈ ప్రాంతాన్నంతా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే కట్టుబడి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా తెలంగాణ? సోనియా గాంధీకి రుణం తీర్చుకోవాలా లేదా? ఇంకొకటి, ఈ మెదక్ జిల్లా గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ప్రధానమంత్రి అయితే ఇందిరాగాంధీ. ఆ గడ్డ నుంచి ఒక బీసీ బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డ మీ ఇంట్లో మధ్యలోకి, మీ పేద కుటుంబంలోకి ఈ స్థాయికి ఒక వార్డు మెంబర్ నుంచి ఒక ఎంపీ దాకా పోతుందంటే మీ మధ్యలోకి మీ కొడుకు పోతుండ అనుకోండి అన్న, మీ కొడుకు మీ ఇంట్లో మీ తమ్ముడు పోతుండని చెప్పి మీరందరూ దీవించండి, నాకు ఓటేసి పార్లమెంట్ కి పంపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఆ ఇందిరమ్మ ఆ రోజు మెదక్ నుంచి ఎట్లయితే గెలిచిందో, నీలం మధు కూడా ఈ ఇందిరమ్మ పరిపాలించిన గడ్డ నుంచి, మెదక్ గడ్డ నుంచి నీలం మధు కూడా పార్లమెంట్ పోతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా, ప్రియాంక గాంధీ గారు ఏం చెప్తారంటే, మా అత్తమ్మ పోటీ చేసి అక్కడ నుంచి ప్రధానమంత్రి అయితే అక్కడ నుంచి వచ్చిన బిడ్డ ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక పేదల బిడ్డ వచ్చిండు. ఆ పేదల బిడ్డకు భారీ నిధులు ఇచ్చి ఆ జిల్లాను బాగా డెవలప్ చేయాలని చెప్పి చెప్తారన్న. వాళ్ళకు రుణపడి ఉంటాము. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు రుణం తీర్చుకునే రోజు వచ్చింది. ఈ రోజు పేదింటి బిడ్డలకు కాంగ్రెస్ పార్టీ పేదల గురించి బతుకుతుంది. ఎందుకంటే మీకు చెప్తున్నా, గతంలో రెండు పార్టీలు అధికారంలో ఉన్నాయి. ఏదేది ఉంది? ఇక్కడ బీఆర్ఎస్ ఉండే 10 ఏళ్ళు, అక్కడ బీజేపీ ఉంది. మరి ఎంత మందికి రేషన్ కార్డులు వచ్చినాయి అన్న? ఈ 10 ఏళ్లలో ఎంతమంది ఒక కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి అన్న? ఒక్కరికన్నా? మన రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన వచ్చినాక 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు నెరవేరుస్తా అని చెప్పి ఆ 5 గ్యారంటీలు నెరవేర్చిందా లేడా చూడండి. మీరు ఫస్టే ప్రమాణ స్వీకారం చేసుకున్నాక గ్రామ పంచాయతీలలో గ్రామ సభ పెట్టి 6 గ్యారంటీల ఫామ్ ఇచ్చి రేషన్ కార్డు ఉందా లేదా అని, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు రాసుకోమన్నాడు, పెన్షన్ లేని వాళ్ళకు పెన్షన్ రాయమన్నారు, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు రాయమన్నారు, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రాని వాళ్ళకు సిలిండర్ రాయమన్నారు. రాసిరా లేదా? 6 గ్యారంటీలు నింపిరా లేదా? నింపిన దాంట్లో 100 రోజులలో ఇస్తున్నామా లేదా? అక్క చెల్లి ఉచితంగా బస్ ప్రయాణం చేస్తున్నా లేదా? కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి చేసిందా లేదా? 200 యూనిట్ల కరెంట్ ఎంతమందికి ఉచితంగా వస్తుంది? చేతులు లేకుండా ఇంతమందికి నెలకు 800 రూపాయలు ప్రభుత్వం కడుతుందా లేదన్నా? కాంగ్రెస్ పార్టీ కడుతుందా లేదన్నా?
ఇది గుర్తుంచుకోండి. నా ఓటు పోలింగ్ బూత్ పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటది, మాట మీద ఉంటది. కాబట్టి మీరందరూ కూడా చేతి గుర్తు కోటేసి గెలిపియాలి. రేపు నేను గెలిచినాక పార్లమెంట్ లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఉపాధి కూలీలకు కూడా 400 రూపాయలు మొన్ననే తూగూడల సభలో చెప్పిపోయిండు రాహుల్ గాంధీ, 400 రూపాయల కూలీ పెంచుతా అని చెప్పిండు ఉపాధి హామీ పథకం కింద. చెప్పిండా లేదా? ప్రతి ఆడబిడ్డ కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రతి ఆడబిడ్డకు కూడా 1,00,000 రూపాయలు ఉచితంగా ఇస్తా అని చెప్పిండు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఒకటే ఒకటి, అందరినీ సమానత్వంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. చూస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీ? మాకు రామ్ కావాలి, రహీం కావాలి, రాబర్ట్ కావాలి. రామ్, రహీం, రాబర్ట్ అందరూ కూడా సమానతంగా చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కులాల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చు పెట్టదు మా పార్టీ. సమానత్వం గురించి కొట్లాడుతుంది, సమానత్వం కావాలంటది. బడుగు బలహీన వర్గాలకు, బహుజనులకు అందరికీ తోడుండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒక్కసారి ఆలోచన చేసి చేతి గుర్తు కోటేసి గెలిపియాలి. ఈ మెదక్ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చెప్పిండు అన్న, చెప్పిండు రఘునందనరావు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినప్పుడు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిండు. చెప్పిండు అన్న? ఇచ్చిండు అన్న? ఎవరైనా ఇచ్చారు అన్న దుబ్బాక ప్రజలారా? కానీ మీ నీలం మధు చెప్తుండు, మీ నీలం మధు ఎంపీ గెలిచినాక ఇక్కడున్న శ్రీనివాస్ రెడ్డి అన్నని ఇక్కడనే పెట్టుకొని అక్కడ ఉన్న దేశీయ రాష్ట్రీయ ఇండస్ట్రీలను తీసుకొచ్చి ప్రతి